హాయ్ స్నేహితులారా, ఈరోజు దాకా ఎలక్షన్ లొల్లి క్లియర్ అయింది. ఇప్పటి నుంచి గెలిచిన వాళ్ళు గర్వించక సేవ చేసి మంచి ఆదర్శంగా మీరు నిలబడితే రాబోయే తరానికి మీరు మంచి సర్పంచ్గా మీరు నిలబడి గెలిచి, ఇప్పుడు గెలవడం కాదు, రాబోయే రోజుల్లో మంచి సర్పంచ్గా మీరు మనుషులని గెలిచి మానవత్వాన్ని గెలిపించి నిజమైన సర్పంచ్గా మీరు ప్రజల మన్నాలను పొంది అభినందనలు పొంది అప్పుడు గెలిచినట్టు. ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తా. ఒక కొడుకు పుట్టిండంటే సంతోషం, కానీ వాడు ప్రయోజకుడై, వాడు గొప్పవాడై, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి ఉపయోగపడి తల్లిదండ్రులని మంచి గౌరవంగా బతికేలాగా వాడు తల ఎత్తుకునేలాగా తయారు చేస్తే, అంటే తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకునేలాగా వాడు బ్రతుకుతే అప్పుడు కొడుకు పుట్టినట్టు. ఒకవేళ వేస్ట్గాడై, తాగుబోతాడై, తిరుగుబోతాడై, పనికిరాని వెధవల ఎంబడి తిరిగి ఊరుకు చెడ్డ పేరు, తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తే ఎంత అవమానమో అది ఓటమి. ఇది కూడా అంతే, పుట్టనేమి గిట్టనేమి, వాడు పుడితెంత పుట్టకుంటెంత, మంచివాడు కాకపోతే, మంచి ప్రయోజకుడు కాకపోతే, తల్లిదండ్రులకు మంచి పేరు తేకపోతే వాడు పుడితేంది సస్తేంది. అందుకోసమే ఇది కూడా అంతే, ఊరుకు ఒక మంచి కొడుకు పుట్టినట్టు మీ సర్పంచులుగా మీరు గెలిచిండ్రని సంబరపడక న్యాయంగా ధర్మంగా సేవ చేయండి, మంచి ఉపయోగాలు కష్టపడండి, మంచి పేరు తెచ్చుకొని ప్రయోజకులుగా ఉండి రాబోయే తరానికి మంచి పాఠాన్ని నేర్పించి సర్పంచులుగా ఒక ఊరికి మంచి కొడుకుగా మీరు సేవ చేసి ఊర్లో సర్పంచ్ అంటే ఇలా ఉండాలిరా అన్న ఒక భావన ప్రతి ఒక్క హృదయాలలో గర్వపడక, ఓడిపోయిన వాళ్ళని కూడా మీరు అహంకారంతో వాడు ఓడిపోయినానేనని పగబట్టి కక్షలు పెంచుకొని లేకుంటే మానసికంగా బాధపడి అది కాదు. ఓళ్ళు ఒక్కళ్ళు ఊరోడే కదా, ఎవరైనా ఊరు మనిషే కదా, నువ్వు గెలిచినా వాడు గెలిచినా ఓళ్ళొక్కళ్ళు గెలిచిండ్రు. అందుకోసమే మనము ఓడినా ఇంకా రాబోయే రోజుల్లో మీరు మంచి పని చేయండి, ఊరుకు మంచి సేవ చేసి గెలవండి. అదే కానీ పగలు ప్రతీకారాలు వద్దు, మంచిగా జీవించి కలిసిమెలిసి ఉండి ఊరిని బాగు చేయండి, ఊరును చరిత్రలో నిలబెట్టండి, ఊరిని గెలిపించండి. అదే నేను కోరుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియచేయండి, సహకరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.